గ్రంథ రచయితకు సన్మానం అంటే మనందరికీ సన్మానమే. చూద్దాం. మీరు అన్నట్టు
కనకాభిషేకాలు చేయలేం కానీ ఇది పుష్పాభిషేకం పన్నెండు రకాల పుష్పాలు సేకరించి తెచ్చారు.
పుష్పాభిషేకాలు పన్నెండు
అందరూ కలిసి ఈ పుష్పాభిషేకాన్ని నిర్వహించవలసిందిగా మనవి చేస్తున్నాను.
ముందు వారికి ఇవ్వండి, పెద్దలు ప్లీజ్.
తీసుకోండి.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మీరు కూడా.
మీరు ఏంటి?
ఇటు
అమ్మ
మనం ఇప్పుడు పుష్పం ఇచ్చారు ఇచ్చామని
టీచరా? ఓకే. కనకాంబరం. రండి రండి
చిట్టోట్ చిట్టోట్ మాస్టర్ గారు రమ్మని, దత్తాత్రేయ శర్మ గారు రమ్మని.
రండి చిట్టుబాటు మాస్టర్ గారు, దత్తాత్రేయ శర్మ గారు రండి.
కనకాంబరాలు అమ్మా,
ఉన్నాయండి. ఆహా, కనకాభిషేకం, కనకాంబరాలు
కనకాభిషేకం, కనకాభిషేకం.
అవి కూడా.
కనక పుష్పాభిషేకం కాదు.
అమ్మా నమస్కారం.
మీరు రండి, మీరు ఎదురుగా మీరు గులాబీలు వేసుకుంటారు.
చాలా చాలా
మనం చిన్నవాళ్ళం కదా.
ఏం కాదు, పూలు
ముందుకు రా అమ్మ, ముందుకు వచ్చి నిర్వహించాలి.
చాలా చాలా చాలా
ఈ వెన్న ముద్దలు కూడా. ఇదిగో.
నేను నేను జన్మనిచ్చిన అమ్మకి నాన్నకి నమస్కారాలు. శ్రీ గురుభ్యో నమః.
ఉన్నాయా?
ఈ నా పుస్తకాలని నా పుస్తకాలను ప్రచురించడానికి ధన సహాయం చేస్తున్న రాధ కాశీనాథన్ గారికి, వారి భర్త సాంబశివరావు గారి సంస్మరణార్థం ఆవిడ ఈ సాహిత్య సేవ చేస్తున్నారు. చాలా చాలా సమాజ సేవలు అవి చేస్తున్నారు. దాంతోపాటు ఇలాగే సాహిత్య సేవ కూడా చేస్తున్నారు. అందులో ఒక భాగంగా గత నా మూడు నాలుగు పుస్తకాలు ఆవిడ ప్రచురించడానికి సంపూర్ణ ధన సహాయం చేశారు. ఆవిడకి నేను చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ వచ్చిన ప్రతి వాళ్ళందరికీ పేరు పేరున పేరు పేరున మా నమస్కారాలు, కృతజ్ఞతలు. మా మీనాక్షి ఎస్టేట్స్ వాళ్ళు వచ్చారు, మా బాల్యమిత్రుడు రాళ్లపల్లి అనంతరావు గారు వచ్చారు, ఇందాక ఎండమూరి వీరేంద్రనాథ్ గారు వచ్చి వారు ఏడు గంటలకు వేరే కార్యక్రమానికి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళిపోయారు. వచ్చిన వహాబ్ గారు, వహాబ్ వహాబ్ ఉన్నారా? ఒక ముస్లిం మిత్రుడు, వాడికి ఎంత సాహిత్యం మీద ఎంత అభిలాష అభిరుచి ఉంది, ప్రతి దానికి చాలా సహాయం చేస్తుంటారు, సపోర్ట్ చేస్తుంటారు. సో వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున పేరు పేరున వాళ్ళందరికీ మనఃపూర్వకంగా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరందరికీ ధన్యవాదాలు. అందరూ ఉపాహారం స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
చెప్పాలి ఇంకా.
ఓట్ ఆఫ్ thanks సంస్థ, ఓట్ ఆఫ్ thanks చెప్తావా?
సత్కారాలు స్వామి మీరు నిర్వహించండి, మీరే నిర్వహించండి.
మేము గురుగారితో కలిసి శృంగేరి వెళ్తున్నాం జూలైలో.
కుర్చీ తీసేయమ్మ.
చాలా చాలా ధన్యవాదాలు. ఆల్ the best. చాలా సంతోషం. అంతే.
వస్తాను.
ఈ సభ ఇంతటితో ముగిసిందండి. ఎంతో దూరాభారాలకు వచ్చి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు. ఆ వేదిక మీదకున్న పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ ఉపాహారం రెడీగా ఉందండి, అది భోజనం తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నమస్కారం. Thank you.